హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Yrkitchenandvlogs. ఇవాళ వీడియోలో నేను మీషోలో ఒక రెండు ప్రోడక్ట్స్ అయితే బుక్ చేశానండి. డైలీ లైఫ్లో మనకు చాలా యూజ్ అయ్యే వస్తువులండి. చాలా లో కాస్ట్లో వచ్చినాయి వస్తువులు అయితే చాలా బాగున్నాయి. మెటీరియల్ చాలా బాగుందన్నమాట. మంచి క్వాలిటీతో వచ్చినాయి. ఇంత క్వాలిటీ వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడైతే ఇది హ్యాంగర్ని మనము ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అవసరం లేనప్పుడు తీసి పక్కన కూడా పెట్టేసుకోవచ్చు. డోర్లకి తగిలించుకునే హ్యాంగర్ అనమాట. ఇది మనము బట్టలు తగిలించుకోవడానికి మామూలుగా వాల్స్కి స్టిక్కర్స్ అంటించుకుని పెట్టుకుంటుంటాం కదా, అలా అయినా యూస్ చేయొచ్చు. లేదంటే ఇప్పుడు షెల్ఫుల్లో వస్తాయి కదా బట్టలు తగిలించుకోవడానికి, డోర్స్ హ్యాంగ్ చేసుకొని డోర్కి అలా అయినా యూస్ చేసుకోవచ్చు. లేదంటే కిచెన్లో అయినా యూస్ చేసుకోవచ్చు, బాత్రూంలో అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కడైనా డోర్లు ఉన్న దగ్గర, షెల్ఫ్లు ఉన్న దగ్గర ఎక్కడైనా డోర్స్కి వాటికి తగిలించేసి ఇలా యూస్ చేసుకోవచ్చు అనమాట. మెటీరియల్ అయితే చాలా బాగుంది. ఇది అంతా ఐరన్ మెటీరియల్ తోటి వచ్చింది. ఈ కప్స్ మాత్రమే ప్లాస్టిక్లో వచ్చినాయి, విడివిడిగా ఇచ్చారనమాట. వాటిని అయితే పెట్టేశాను. ఇలా విడిగా ఇచ్చారు. కొసన వచ్చే కప్స్ వచ్చి ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి టూ సైడ్స్ ఇలా hangers అయితే ఇచ్చారనమాట. ఇవి రిమూవబుల్, ఎప్పుడు కావాలంటే అప్పుడు తగిలించుకొని డోర్కి అలా పైన తగిలించేసుకోవచ్చు. అవసరం లేనప్పుడు ఇలా తీసుకొని పక్కన పెట్టేయచ్చు అనమాట. కాస్ట్ వచ్చి చాలా లో కాస్ట్ అండి. ఓన్లీ 175 రూపీస్ మాత్రమే పడింది, ఫ్రీ డెలివరీ. మళ్ళీ ఇంకా ఇంకొక ప్రోడక్ట్, ఇది కూడా చాలా యూస్ఫుల్ అండి. వర్షాకాలంలో అయితే మనకు చిన్నపిల్లలు ఉన్నా కానీ, యూనిఫామ్స్ అలా యూస్ చేసే వాళ్ళకి కానీ, డైలీ పిల్లలకి సాక్సులు, కర్చీఫ్లు అలాంటివి ఉంటాయి కదా, మన లేడీస్కైనా జెంట్స్కైనా ఇన్నర్స్కైనా ఇలా చిన్న చిన్న బట్టలు ఆరేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. రోప్ అయితే తెప్పించాను, క్లాత్స్ డ్రైయింగ్ రోప్ అనమాట. ఇది ఎలాస్టిక్ అండి, సాగుతుంది. ఓవరాల్గా ఇదైతే 12 క్లిప్స్ వచ్చినాయి దీనికి. ఇవి కూడా అటు ఇటు జరుపుకోవచ్చు అనమాట. ఎలాస్టిక్ వచ్చింది రోపు, చాలా బాగుంది. కలర్ కూడా నేను ఏ కలర్ బుక్ చేశానో సేమ్ కలర్ వచ్చింది. చూస్తున్నారు కదా ఎంత బాగా సాగుతూ ఉందో. ఇదైతే ఓవరాల్గా 2 మీటర్స్ ఉంది, కానీ 4 మీటర్స్ వరకు సాగేలా ఉందన్నమాట. అంత బాగా ఉంది. ఇలా క్లిప్స్ కూడా వచ్చినాయి. క్లిప్స్ ఐరన్తో ఇచ్చారు. రోప్ అయితే చేతిలో ఉంటేనే చాలా బాగుందండి, అంత బాగుందన్నమాట మెటీరియల్. ఐరన్ తోటి ఇలా క్లిప్స్ ఇచ్చారు. సాక్సులు, కర్చీఫ్లు అవి తగిలించుకొని ఫ్యాన్ కింద ఎక్కడైనా విండోలకైనా ఎక్కడైనా తగిలించుకోవచ్చు అనమాట. లేదంటే ఇప్పుడు వాల్కి అంటించే స్టిక్కర్స్ వస్తున్నాయి కదా, హ్యాంగర్ స్టిక్కర్స్, అలాంటివి అయినా రెండు అటు ఒక సైడు ఇటు ఒక సైడు పెట్టేసి వాటికైనా తగిలించేసుకోవచ్చు అనమాట. చాలా యూజ్ అయ్యే వస్తువు. వర్షాకాలంలో అయితే మనము బట్టలు, సాక్సులు, కర్చీఫ్లు ఆరక చాలా ఇబ్బంది పడుతుంటాం కదా, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైనా కూడా వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. అది కూడా 135 రూపీసే పడిందండి ఫ్రీ షిప్పింగ్ తోటి. రెండు ఫ్రీ షిప్పింగే. ఇదైతే 175 పడింది, అదైతే 135 పడింది. టోటల్గా డోర్కి తగిలిస్తే ఇలా అయితే ఉందండి. డోర్ కూడా చాలా బాగా సూట్ అయ్యింది.
ఇలా.
డోర్కి బ్యాక్ సైడ్ తగిలించుకుని బెల్ట్లు, హ్యాండ్ బ్యాగ్స్, బట్టలు ఏవైనా తగిలించుకుని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది కిచెన్లో కానీ, బట్టల షెల్ఫుల్లో కానీ, బాత్రూమ్ డోర్స్ కానీ ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.